Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మూడు ఒంగోలు కపిల పెయ్యలు అయితే అమ్మకానికి రావడం జరిగింది. పాలపల్ల ఒంగోలు కపిల పెయ్యలు ఫ్రెండ్స్. ఇవి రెండు ప్యూర్ బ్లాక్ కలర్లో ఉన్నవి, ఒకటి కర్రెబట్టల పెయ్య ఉన్నది ఫ్రెండ్స్. మరి ఈ మూడింటినైతే వీరబాబు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి ఒకటి పది నెలల వయసు ఉంది, ఇంకొకటి పదమూడు నెలల వయసు ఉంది ఫ్రెండ్స్. మరి ఈ రెండు ప్యూర్ బ్లాక్ కలర్లో ఉన్నవి. ఇంకొకటి వచ్చేసి కర్రెబట్టల పెయ్య ఉంది, అది పద్దెనిమిది నెలల వయసు ఉంది ఫ్రెండ్స్, తరుపు దూడ అది. మూడింటిని అయితే పాల పళ్ళలో ఉన్న ఈ దూడలు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ మూడింటి ధర అనేది మనకేం చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, Veerababu nine three nine one three zero nine two three two. Second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామంటున్నారు. సో ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్కి వీడియోస్ పంపాలంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి పంపండి.